బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం కాబోతుందా? ఒకరికి ఒకరు సవాళ్ళు అయితే విసు విసురుకుంటున్నారు. మరి చర్చకు సిద్ధమవుతున్నారా? ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. cm ramesh గారు చేసిన కామెంట్స్ పై ఇప్పుడు సవాళ్ళు విసురుకుంటున్నారు BRS bjp. సో అసలు ఏం జరగబోతుంది? మరి నిజంగానే బీఆర్ఎస్ పార్టీ విలీనం కావాలనుకుందా?
ఇప్పుడు తాజాగా కేటీఆర్ గారు ఏం చెప్తున్నారు? తెలంగాణ కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఏ పార్టీలో విలీనం కాదు అని చెప్పి ఆయన చెప్తున్నారు. మరి అంత స్పష్టంగా ఆయన చెప్తా ఉంటే విలీనం అనేది ప్రస్తావన ఇంకా వస్తుంది కదా, ఎందుకు వస్తుంది? నిప్పు లేనిదైతే పొగరాదుగా.
అవును.
ఇప్పుడు కవిత గారు చెప్పారు, బీజేపీలో విలీనం చేయడానికి బీఆర్ఎస్ పార్టీని చర్చలు జరిగాయి తాను తీహార్ జైల్లో ఉన్నప్పుడు అని చెప్పి ఆవిడ చెప్పారా లేదా లెటర్ రాసిన సందర్భంగా? ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఎంపీ రమేష్ గారు చెప్తున్నారు, బీజేపీ ఎంపీ రమేష్ గారు చెప్తున్నారు కదా, revanth reddy గారు చెప్పారు కదా, డీల్ సెట్ అయిపోయింది, కవిత బెయిల్ మీద బయటికి రాబోతుంది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారు, ఎవరెవరికి ఏ పదవి వస్తుందని కూడా ఆయన చెప్పారు కదా. మరి ఇంతమంది చెప్తున్నారంటే అసలు ఏమీ లేకుండానే వీళ్ళు గాసిప్స్ వెదజల్లుతున్నారా? నిజంగా గాసిప్స్ వెదజల్లుతున్నారంటే చర్చకైతే సిద్ధం కావాలిగా.
అవును.
bandi sanjay గారు చర్చకైతే సవాల్ చేశారుగా, కరీంనగర్ వేదికగా నువ్వు చర్చకు రా, నువ్వు ఢిల్లీ వచ్చి ఎవరెవరితో కలిసి ఏం మాట్లాడావు అని చెప్పి ఛాలెంజ్ అయితే చేస్తున్నారుగా. ఇప్పుడు దానికి ఛాలెంజ్ని ఆహ్వానించారు ఎవరు? కేటీఆర్ గారు.
ఓకే.
ట్విస్ట్ పెట్టాడు. ఏంటి ట్విస్ట్? ఆయన పెట్టిన ట్విస్ట్ ఏంటంటే, revanth reddy అలాగే బీజేపీ ఎంపీ రమేష్ వీళ్ళిద్దరు కలిసి చర్చికి రావాలంట, వాళ్ళిద్దరు కలిసి వస్తే నేను చర్చికి రావడానికి సిద్ధమని చెప్పి అంటున్నాడు.
అవును. అంటే మధ్యలో revanth reddy గారిని పదే పదే ఎందుకు లాగుతున్నారు? ఆ cm ramesh వెనకాల కూడా revanth reddy గారే ఉన్నారు, revanth reddy గారే ఉండి మాట్లాడిపిస్తున్నారు అని చెప్పేసి కూడా కేటీఆర్ గారు ఇలా కామెంట్ చేస్తున్నారు. అంటే revanth reddy గారిని ఎందుకు లాగాల్సి వస్తుంది?
ఇష్యూ ఏంటి అసలు? బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందా కాదా? మీరు చర్చలు జరిపారా లేదా?
అవును.
ఇదే కదా. మధ్యలో రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి రేవంత్ రెడ్డిని బదనాం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్రత్యర్థి పార్టీగా జనరల్గా బదనాం చేస్తారు అధికారంలో ఉండేటువంటి వాళ్ళని వీలున్నంత వరకు. ఇంకా అసలు హై రేంజ్లో ఇప్పుడు బదనాం చేస్తున్నారు కేటీఆర్ గారు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఇష్యూ గత రెండు రోజుల నుంచి ఏంటి, cm ramesh గారు అలియాస్ బీజేపీ ఎంపీ రమేష్ గారు కదా ఈ అలిగేషన్స్ చేస్తుంది. తన ఇంటికి వెళ్ళి బీజేపీలో విలీనం చేస్తాం బీఆర్ఎస్ పార్టీని, తమ తమ మీద ఉన్నటువంటి కేసుల్ని విచారించకుండా చేయండి, అలాగే తీహార్ జైల్లో ఉన్నటువంటి కవిత గారిని బయటికి తీసుకురండి కవితని అని చెప్పి చెప్పారా లేదా అనేది నేను నిరూపిస్తాను, నా దగ్గర సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ ఉందని చెప్పి చెప్తున్నారా లేదా రమేష్ గారు? దానికి అడిషనల్గా bandi sanjay గారు ఏమన్నారు, నువ్వు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో నువ్వు లబ్ధి పొందావా లేదా, ఎవరి దగ్గర నుంచి? బీజేపీ ఎంపీ రమేష్ గారి దగ్గర నుంచి అని చెప్పి చెబుతున్నారు.
అవును.
ఎప్పటి నుంచి? ఈయన ఎమ్మెల్యే కాకముందు నుంచి చరిత్రను మొత్తాన్ని bandi sanjay గారు బయటకు తెస్తున్నారు. అసలు ఎమ్మెల్యే టికెట్ సిరిసిల్లకి ఇప్పించింది ఎవరు అనేది కూడా చెప్తున్నారు. ఎవరికి? కేటీఆర్ గారికి.
అవును.
బీజేపీ ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి రమేష్ గారు కదా మీకు ఇప్పించింది ఎమ్మెల్యే టికెట్, kcr గారు నీకు అసలు ఎమ్మెల్యే టికెట్ ఫస్ట్ ఇవ్వలేదు కదా, ఇప్పించింది ఎవరు, లైజనింగ్ చేసింది ఎవరు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు.
అంటే ఇది ఎంతవరకు నిజం సార్? ఇప్పుడు సొంత కొడుక్కే టికెట్ ఇవ్వలేదు అని చెప్పేసి పదే పదే ఇదొకటి చాలా వినిపిస్తూ ఉంది. సో సొంత కొడుక్కి టికెట్ ఇవ్వకుండా ఉంటారా kcr గారు?
నువ్వు గెలవ గెలిచే పరిస్థితి లేనప్పుడు ఎవరినైనా ఆపేస్తారు కదా. ప్లస్ అక్కడ ఆల్రెడీ లీడర్లు ఉన్నప్పుడు వాళ్ళని కాదని వీళ్ళకి టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదనుకోవచ్చుగా. ఇప్పుడు ఎందుకు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత kcr గారు వెంటనే క్యాబినెట్లో తీసుకోలేదు కదా హరీష్ రావు గారిని, నన్ను కేటీఆర్ గారిని ఎందుకు తీసుకోవాలా? మరి సొంత అల్లుడు కొడుకే కదా, మరి ఎందుకు తీసుకోవాలా? ఆయనకుండే ఈక్వేషన్స్ ఆయనకు ఉంటాయి, అది వేరు. సో ఇప్పుడు bandi sanjay గారు చెప్పింది అబద్ధమా కరెక్టా అనేది ఈయన చెప్పాలి కేటీఆర్ గారు. మధ్యలో ఎవరు వచ్చారు? జగదీష్ రెడ్డి గారు వచ్చారు. జగదీష్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నారు ఆయన? మీరు కూడా కలిశారు, మేము కూడా ఢిల్లీలో revanth reddy గారి ఇంట్లో ఉన్నాడు ఎవరు, Ramesh M P, B J P M P Revanth Reddy గారి క్వార్టర్లో ఉంటున్నాడు. సో ఆ ఇంట్లో ఎప్పుడెప్పుడు కలిసింది ఏంది, మా దగ్గర కూడా సీసీ ఫుటేజ్ ఉంది, అది మేము బయట పెడతాము అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఎవరు? జగదీష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అన్నారు. ఎందుకు ఇదంతా వివాదం ఎందుకు వచ్చింది? కంచె గచ్చిబౌలికి సంబంధించినటువంటి ల్యాండ్స్ని బ్యాంకులో పెట్టి పదివేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. revanth reddy గారు కాదు, తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు? revanth reddy గారి సొంత ఖజానాలోకి తీసుకున్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. తెలంగాణ భూముల్ని బ్యాంకుల్లో పెట్టి రుణాలు తీసుకున్నటువంటి సందర్భాలు లేవా kcr గారి గవర్నమెంట్లో?
అవును.
అనేక వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నారు కదా, అమ్మేశారు కదా, అసలు వేలం వేసి అమ్మేశారు కదా. తెలంగాణలో హైదరాబాద్ చుట్టూ ఉండేటువంటి భూముల్ని, హైదరాబాద్లో ఉండేటువంటి వాటిని ఎన్ని సందర్భాల్లో వేలం వేసి అమ్మలేదు? లేనటువంటి డిమాండ్ని క్రియేట్ చేసి ఎకరం వంద కోట్లు అని చెప్పేసి లాస్ట్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కోకాపేటలో అమ్మారు కదా. ఇప్పుడు వాళ్ళు చేస్తే తప్పు, వేరే వాళ్ళు చేస్తే ఒప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు అనేది తెలంగాణ సమాజంలో ఇప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటున్నారు.
ఎందుకు? వాళ్ళు చేసిందే కదా వీళ్ళు చేస్తుంది.
అవును.
మరి అది యూనివర్సిటీ భూములు అని అని చెప్పి అన్నారు. అదే కోర్టులో ఉంది, కోర్టులో తేల్చుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు ప్రతి విషయం కూడా ఇప్పుడు ఈవెన్ హైడ్రా ఇప్పుడు మొత్తం మూసీ నదిని ప్రక్షాళన చేయాలని చెప్పి ప్రపోజల్ అంతకుముందే ఉంది కదా, ఆ ప్రపోజల్నే కదా ఈయన రీవర్క్ చేసింది, కొత్తదేం చేయలేదు కదా.
అవును.
ఇప్పుడు ఏమంటారు, revanth reddy గారి మీద, revanth reddy గారికను బీజేపీ ఎంపీ రమేష్ గారికి మధ్యలో లింక్ పెడుతున్నారు. ఆ ప్రాజెక్ట్ ఇచ్చారు ఫ్యూచర్ సిటీలో పదహారు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టు వాళ్ళ కంపెనీకి ఇచ్చారు రిత్విక్ కన్స్ట్రక్షన్స్కి. ఆ రిత్విక్ కన్స్ట్రక్షన్స్ అనేది రమేష్ గారిది. revanth reddy గారు ఆ పదివేల కోట్లు ఇప్పించినందుకు ఇతనికి ఈ ప్రాజెక్టు ఇచ్చేశారు అని చెప్పన్నారు. ఈ పదహారు వందల కోట్ల రూపాయల టెండరు నామ్స్ ప్రకారం లేకుండా వ్యక్తిగతంగా ఇవ్వడానికి లేదండి, అసలు ఛాన్సే లేదు. ఓపెన్ టెండర్స్ కాల్ఫర్ చేస్తారు, ఓపెన్ టెండర్స్ call for చేసి ఓపెన్ టెండర్లోనే ఫైనల్ అవుతుంది అది జనరల్గా అయితే. మరి వీళ్ళేమంటున్నారు, వాళ్ళకి ఇచ్చారంటున్నారు. సరే అది నిజం అనుకుందాము. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు, సరే అది ఇచ్చారు, మరి మీరు ఆంధ్ర వాళ్ళకి మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా మొత్తం ఆంధ్ర వాళ్ళకే కదా ఇచ్చింది, ఆంధ్రాకు సంబంధించిన కాంట్రాక్టర్లకే కదా అన్ని వర్క్లు ఇచ్చింది, ప్రతిదీ ప్రాజెక్ట్ దగ్గర నుంచి అన్ని వర్క్స్ మొత్తం ఆంధ్ర వాళ్ళకే కదా ఇచ్చింది, పైగా ఆంధ్ర వాళ్ళతో కలిసి బిజినెస్లు చేసుకున్నారు కదా, ఈ డేటా మొత్తం మేము బయట పెడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. ఇదంతా కూడా family with in the family జరుగుతున్నటువంటి ఒక ఇష్యూ అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే వెలమ సామాజిక వర్గం, బీజేపీ ఎంపీ రమేష్ వెలమ సామాజిక వర్గం, వీళ్ళు వెలమ సామాజిక వర్గం, ఈ వీళ్ళ మధ్య కుటుంబ సంబంధాలు కూడా ఉన్నాయి, ఆర్థికపరమైన సంబంధాలు కూడా ఉన్నాయి గతంలో, ఇప్పుడు కాదు గతం నుంచి ఉన్నాయి.
ఓకే
వీళ్ళు ఒకరికొకరికి తెలుసు, రమేష్ గారు ఏంటనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఏది కల్వకుంట్ల ఫ్యామిలీ అనేది రమేష్ గారికి తెలుసు.
సార్, ఓకే సార్, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం కాబోతుంది అని చెప్పేసి మనకి వినిపిస్తుంది కాబట్టి ఒకవేళ విలీనం కావాలి అనుకున్నా కానీ మరి బీజేపీ యాక్సెప్ట్ చేయడానికి రెడీ ఉందా?
రెడీగా లేదని చెప్పి bandi sanjay గారు చెప్తున్నారు. ఇప్పుడు కాదు, అసలు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలప్పుడే పొత్తు పెట్టుకోవడానికి వస్తే మేము నో అని చెప్పామని చెబుతున్నారు కదా. ఎందుకు అని అంటే వాళ్ళు చెప్పే రీజన్ ఏంటి, అసలు ఆ పార్టీకి ఓట్ బ్యాంక్ లేదు, ఇప్పుడు రెడ్లు దూరం అయ్యారు, కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళారు, రే revanth reddy గారి వైపు రెడ్డి సామాజిక వర్గంలో ఎక్కువ మెజారిటీ ఓటర్సు, అలాగే బీసీలేమో ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో ఉంటారు, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతో ర్యాలీ అవుతారు, బీజేపీతో ర్యాలీ అవుతారు. రాబోయే రోజుల్లో కూటమి ఎక్కడికొచ్చి పోటీ చేస్తుంది, కూటమి పోటీ చేస్తుంది తెలంగాణలో. ఇంకా బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కడుంది, ఎస్సీ ఎస్టీలేమో ఎస్సీ వర్గీకరణ ఇచ్చారు కాబట్టి బీజేపీ వైపు వెళ్తుంది, బీసీలేమో తెలుగుదేశం పార్టీ వైపు ఉంటారు. ఇక నేను నీకు వెలమలు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి వెలమలు రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళకి ఎంత ఓటు బ్యాంక్ ఉంటుంది అని చెప్పి బీజేపీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మాకెందుకు ఆ పార్టీ విలీనం అయితే ఎంత, విలీనం కాకపోతే ఎంత అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు అదే కదా bandi sanjay అంటున్నారు, అసలు విలీనం మాకు అవసరం లేదు, అసలు ఆ పార్టీ విలీనం చేద్దామన్నా మాకొద్దు అని చెప్పి అంటున్నారు. ముందు చర్చకి రా, ఇప్పుడు ఏవైతే రమేష్ చేశారో ఆరోపణలు, వాటి మీద నువ్వు చర్చకు రా అని చెప్పి పిలుస్తున్నారు. దాన్ని స్వీకరిస్తూనే ఈయన టెస్ట్ పెట్టారు, revanth reddy ని కూడా తీసుకొని రా అని చెప్పి. అది అయ్యే పని కాదు కదా. నేను కనుక ఢిల్లీ వెళ్ళినప్పుడు, revanth reddy గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి ప్రెస్ క్లబ్లో చర్చకు రమ్మంటే ఢిల్లీ పారిపోయాడు అని చెప్పి ప్రచారం చేసినట్టు ఉంటుంది అది.
అవును,
ఇప్పుడు ఇష్యూ ఏంటి, రమేష్ గారికిను కేటీఆర్ గారికి మధ్య ఇష్యూ విలీనం సంబంధించి, దాన్ని తెలుసుకోవాలి కదా, ఆధారాలు నిజంగా వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే.
కేటీఆర్ గారికి.
సో ఇది అంతా ఒక టీ కప్లో తుఫాన్ మాదిరిగా ఒక సామాజిక వర్గంలో విత్ ఇన్ the సామాజిక వర్గం జరుగుతున్నటువంటి ఇష్యూ అది.
Okay
వాళ్ళ గురించి వీళ్ళకి తెలుసు, వీళ్ళ గురించి వాళ్ళకి తెలుసు, కంప్లీట్ తెలుసు, రహస్యాలు ఏమి లేవు, అన్నీ తెలుసు. మనం అదేదో వేగ్గా రమేష్ గారు ఆరోపణలు చేశారని చెప్పి అనుకోవడానికి లేదు. సో కాబట్టి తెలుసు వాళ్ళకి. కాకపోతే ఇప్పుడు అది చర్చకైతే మేము రాండి సవాల్ అయితే విసురుకుంటున్నారు, బట్ వాళ్ళు వచ్చి చర్చకు పెట్టి ప్రజలకి నిజాలు చెప్తారని చెప్పి మనం అనుకోవడానికి లేదు. ఒకవేళ అనుకుంటే అది అమాయకత్వం అవుతుంది.
thank you sir.
Thank you.